పెదవడ్లపూడి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో వడ్డేశ్వరం కేఎల్ వ్యవసాయ కళాశాల ఆధ్వర్యాన గ్రామీణ పనులు అవగాహన అనుభవ కార్యక్రమం 2024-25లో భాగంగా బుధవారం గ్రామీణ భాగస్వామ్య విశ్లేషణాత్మక సదస్సు జరిగింది. పాఠశాల ఆవరణలో విద్యార్థులు గ్రామంలోని వసతులు, సాగు భూమి విస్తరణ, గ్రామ అండ్ పంటల సమస్యలు తెలిపే విధంగా రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో additional HOD doctor JR Rajeshwar, అధ్యాపకులు జి సాయి వంశీరెడ్డి, రైతులు ఎళ్ల శివరామయ్య, ముసునూరు శివనాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
విశ్వవిద్యాలయం నుంచి వచ్చాము. సో స్టూడెంట్స్ అందరూ కూడా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ రావే ప్రోగ్రాంలో ఎన్రోల్ అయ్యి ఉన్నారు. రావే ప్రోగ్రాంలో విలేజ్కి సంబంధించి ఫార్మర్స్ దగ్గర నుంచి డేటా కానీ, ఫార్మింగ్ సైన్స్ కానీ, సో విలేజ్లో అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏంటి రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏంటి, ఎకనామికల్ వాల్యూస్ ఏంటి అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటారు. దానిలో భాగంగానే వీళ్ళు PRA technique అనేది ఈరోజు ఇక్కడ తెలియపరచడం జరిగింది. దీంట్లో గ్రామ పటం, తర్వాత టైం లైన్, తర్వాత పై చార్ట్కి సంబంధించి ఎంత భూమి వ్యవసాయంలో ఉంది, మెట్ట ఎంత, మాగాడెంత, తర్వాత ఏ మనకి రహదారులు ఎటున్నాయి, ఎటువంటి హాస్పిటల్స్ కానీ, బ్యాంక్స్ కానీ, పోస్ట్ ఆఫీసెస్ కానీ ఎటున్నాయి అని చెప్పేసి దీన్ని తెలియచేయడం జరుగుతుంది. దాన్ని మనం PRA technique ఒక భాగంగా పిలుస్తాము ఈ ప్రోగ్రాంలో. దీంట్లో ఒక సెమిస్టర్ ప్రోగ్రాం వీళ్ళంతా కూడా ఇదే విలేజ్లో ఉండి ఇదే ఫార్మర్స్ తోటి అన్నీ కూడా నేర్చుకోవడం జరుగుతుంది.
KLC student ఇక్కడ రాఘవ విశ్వవిద్యాలయం వీళ్ళు వ్యవసాయం రైతులు ఎలా చేస్తున్నారని చెప్పి స్టూడెంట్ ఇక్కడికి వచ్చి నేర్చుకోవడానికి, వీళ్ళు రైతులు ఎలా పంటలు పండిస్తున్నారు, వీళ్ళు ఎలా మందులు కొడుతున్నారు, ఏమేమి పంటలు వేస్తున్నారు అది తెలుసుకోవడానికి వాళ్ళకి ఇక్కడికి వడ్లపూడి పంపించడం జరిగింది. దీనికి అగ్రికల్చర్ వాళ్ళు మా రైతులను ఎంపిక చేసి ఒక రైతుకు ఒక స్టూడెంట్ని ఇచ్చి వాళ్ళకి వ్యవసాయం పని ఎలా చేస్తున్నారో వాళ్ళకి ఎట్టా నేర్పాలనే దానికోసం స్టూడెంట్కి నేర్పడం జరిగింది. ఇక్కడ వాళ్ళు వడ్లపూడి మ్యాప్ వేసి ఏ ఊరు ఎటు ఉంది, పంచాయతీ ఆఫీస్ ఎక్కడ ఉంది, పశువుల హాస్పిటల్ ఎక్కడ ఉంది, సచివాలయం ఎక్కడ ఉంది, ఆ విధంగా ఈ ఈపీ స్కూల్లో మ్యాప్ని అందరికీ చూపించి ఇది చేశారు. దాని సందర్భంగా రైతులు కూడా రావటం చూసి ఆనందంగా ఉందని చెప్పి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.